తిరుపతి జిల్లా వాకాడు రెండవ రైతు సేవా కేంద్రం నందు మండలంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్స్కు వ్యవసాయంపై రబీ సీజన్లో రైతులకు ఎరువులు మరియు పురుగు మందుల వాడకంపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల వ్యవసాయ అధికారి దీపా పాల్గొని రైతులకు వ్యవసాయంపై మరియు పురుగు మందుల పిచికారీ ఏ విధంగా చేయాలో దానిపై ఇన్సూరెన్స్, పంట నమోదు గురించి తెలియజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో మండలంలో ప్రాథమిక అంచనా మేరకు 710 ఎకరాలు నీట మునిగిందని, అలాగే 750 ఎకరాలకు సంబంధించి నారుమడుగుల నష్టం వాటిల్లిందని ఆమె తెలిపారు. అలాగే రైతులందరూ కూడా ఈ పంట నమోదు ద్వారా ఇన్సూరెన్స్ చేసుకోవాలని, ఇదే రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
వాకాడు మండల రైతులందరికీ నమస్కారం అండి. నేను మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. మనకి ఇటీవల కురిసిన వర్షాలకి మనకి ప్రాథమిక అంచనా అనేది మనము ఒకటి పంపిస్తాము మన జిల్లా ఆఫీస్కి. దాని ప్రకారం మనము ఇప్పటి వరకు 710 ఎకరాలలో వరి నీట మునిగిందని, అలాగే ఒక 750 ఎకరాలకు సరిపడే నర్సరీ అంటే మన నారుమడి కూడా దెబ్బతినిందని మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకో విషయానికి వస్తే మనకి ఇన్సూరెన్స్ పంటల బీమా అనేది గతంలో కంటే ఇప్పుడు మారింది. ఇంతకుముందు మనము ఈ క్రాప్ చేసుకుంటే ఇన్సూరెన్స్ కిందకి ఎన్రోల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఖచ్చితంగా తేదీలోపు ఎన్రోల్ చేయించుకున్న తర్వాత ఈ క్రాప్ బుకింగ్లో కూడా రావాలి. వీళ్ళందరూ ఖచ్చితంగా మన పంట నమోదు అనేది జరుగుతూ ఉంది, దానిలో కూడా వీళ్ళు ఎన్రోల్ అయ్యేటట్టుగా రైతుగా బాధ్యతగా తీసుకోవాలి. అలాగే గ్రామ వ్యవసాయ సహాయకులు కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ క్రాప్లోకి తీసుకొస్తారు. కాబట్టి రైతులందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. ఏదైతే మనము క్రాప్ డ్యామేజ్ అదే మన పంట నష్టం అనేది నివేదిక ఇచ్చున్నామో అది ప్రాథమిక అంచనాగా ఇచ్చున్నాము. దాన్ని మళ్ళీ ప్రతిరోజు కూడా ఈ నీళ్ళ లెవెల్ను బట్టి కానీ పంట మునకను బట్టి కానీ మనము అసెస్ చేసుకొని ఫైనల్గా ఒక 1 వీక్లో మనము ఫైనల్గా ఫిగర్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సహకరించాలని కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.